జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం Ramayana మహామాలారత్నం వందే నీలాత్మజం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం వందే వాల్మీకి కోకిలం. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. srimad ramayanam అద్భుతమైనటువంటి ఘట్టాలతో సమస్తమైనటువంటి మానవ జాతిని ధర్మ మార్గం వైపు నడిపించటానికి భగవంతుడు మనకు అందించినటువంటి ఒక అమృత రసాయమానమైనటువంటి మహాకావ్యం, గొప్ప ఇతిహాసం, అదొక అమృత కలశం. ఎంత ఆస్వాదించినా తరగనటువంటిది ఇది, అక్షయమైనటువంటిది. ఇందులో ఒక్కొక్క కాండ తరగనటువంటి అమృత భాండం లాంటిది. అందులో అయోధ్యాకాండం ప్రారంభము అలాగే దాని ముగింపు కూడా చక్కటి సందేశాలనిచ్చి మానవ జాతిని ముందుకు నడిపిస్తున్నటువంటివి. ఎందుకంటే సమస్తమైనటువంటి మానవకోటి భగవంతుణ్ణి శరణాగతిని కోరి ఆయనను అనేక విధాలుగా సేవించుకుని ముక్తిని పొందటానికి కావలసినటువంటివి మనకి Ramayanam మొదలైనటువంటి కావ్యాలలోనూ భాగవతం లాంటి పురాణాల ద్వారా అనేక పాత్రల ద్వారా మనకు అందుతున్నాయి. వాటిల్లో Ramayana లో భరతుడు మహానుభావుడు, అతని భక్తి అజరామరమైనటువంటిది. భక్తులందరికీ కూడా ఇలా ఉండాలి అని ఆదర్శప్రాయమైనటువంటి భక్తిని చాటి చెప్పినటువంటి వాడు భాగవతుడు, మహాభాగవతుడు, అతను భాగవతోత్తముడు. అయోధ్యాకాండలో దశరథ మహారాజు మృతి చెందిన తరువాత భరతుణ్ణి కేకయ రాజ్యం నుంచి వేగిరంగా తీసుకుని వచ్చారు. అమితమైన వేగంతో ఐదు రోజుల ప్రయాణం చేసి విచ్చేశాడు. చాలా ఆశ్చర్యం అది. ఆయనకి మరణ వార్తను చెప్పలేదు. అందువల్ల ఆయన దశరథ మహారాజు యొక్క మృతి వార్త తెలియకుండగా వచ్చాడు. వచ్చి రాజమందిరంలోకి ప్రవేశించాడు. రాజమందిరంలోకి ప్రవేశించిన తరువాత ఆయన సరాసరి తన మాతృమూర్తి అయినటువంటి కైకేయి మందిరానికి వెళ్ళాడు. వెళుతూనే అక్కడ పరిశీలిస్తున్నాడంతా. కోలాహలం లేదు, రోజూ ఉన్నట్టుగానే రాజమందిరంలో ఉండవలసినటువంటి ఆర్భాటాలు లేవు, ఎక్కడా కూడా విలాసాలు లేవు, వందిమాగధుల యొక్క స్తోత్ర పాఠాలు లేవు. ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. సరే వెళ్ళాడు. వెళ్ళిన తరువాత కైకేయి నమస్కారం చేసి కూర్చున్నాడు. కైకేయి దగ్గరకు తీసుకుంది. నాయనా వచ్చావా, అలసిపోయావా, విశ్రాంతి తీసుకుంటావా, చాలా దూరం నుంచి వచ్చావు, తాతగారు ఏమన్నారు, మీ మేనమామ ఏమన్నాడు, ఇవన్నీ అడిగింది. చెప్పాడన్నీ. చాలా గొప్పగా నన్ను ఆదరించారు, కానుకలిచ్చారు. నేను వస్తూ ఉంటే ఆ కానుకలన్నీ వేరే వాహనాల మీద మెల్లమెల్లగా వస్తున్నాయి, నేను మాత్రం వేగంగా వచ్చేసాను, నన్ను చాలా వేగంగా తీసుకుని వచ్చారు, అత్యవసరమైన కార్యం ఉందని, అందుకని నేను వాళ్ళందరికంటే ముందు వచ్చానమ్మా అని కైకేయికి చెప్పాడు. చెప్పి అడిగాడు, తల్లి ఏమిటి నీ మందిరంలో ఈ శయ్యాగారంలో ఈ పాన్పు చాలా శూన్యంగా కనిపిస్తోంది అని అడిగాడు. ఎప్పుడు ఎక్కువగా మా తండ్రి గారు నీ మందిరంలో ఉంటారు కదా, నాకు దర్శనం కావాలి అంటే నీ మందిరానికి రావాలి నేను. ఎక్కువగా మహారాజు గారు నీ మందిరంలోనే ఉంటారు. ఆయన ఈ బంగారు తల్పం మీద నీతో నాకు దర్శనమిస్తారు. కానీ ఈ రోజున ఏంటి శూన్యంగా ఉంది? శూన్యోయం శయనీయస్తే పర్యంకో హేమభూషితః నచాయమిక్ష్వాకుజనః ప్రహృష్టః ప్రతిభాతి మాం. ఎందుకో పరిజనులందరూ కూడా అంత సంతోషంగానూ లేరు. మరి ఇక్కడ ఎక్కువగా నివసిస్తూ ఉండే మా తండ్రి కూడా కనిపించలేదు. ఏమిటి దీనికి కారణం? నేను అడగాలనుకుంటున్నాను ఈ కారణాన్ని, సమాధానం చెప్పు తల్లి. నాకెందుకో చాలా ఊహించుకుని వచ్చాను నేను. అద్భుతంగా రాజభవనంలో ఆనందకరమైన వాతావరణం కనిపిస్తుంది అనుకున్నాను, దానికి విరుద్ధంగా నాకు కనిపిస్తోంది ఇక్కడ పరిస్థితులన్నీ కూడా.